అమ్మ నమస్తే మా అఖిలమ్మ.
నమస్తే అమ్మా.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
ఈరోజు రాగి ముద్ద, పీచుకాయల తాలింపు, అన్నము, వడియాలు, మునక్కాయ సాంబారు, మసాలా, ఒక్కాకు, మజ్జిగ, ఇది కారాసు, పాయసము, ఇది పండ్లు.
ఏం పాయసమమ్మా? తెలియదు ఏం పాయసమా? సరే తాగేసిన ఏం పాయసమా?
పాయసం ఇదా? సేమాలు అనేది.
సేమేలే లేదా దాంట్లో? ఏం పాయసం అమ్మా అదే? ఏం పాయసం రా? ఇదండి ఈ పూట మన భోజనము. ఇంకా మన వాళ్ళందరూ నవ్వుతున్నారు కదా, ఏమంటే వాళ్ళతో ఉన్నప్పుడు నేను ఏదో సరదాగా మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు నవ్వుతూ ఉంటారు. అవన్నీ కూడా అమ్మ సరదాగా ఉంటుంది మేము కూడా చూస్తాము అని మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సరదాగా ఉండే బిట్లన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా మన ఆశ్రమానికి భోజనాల టైంలో ఎవరైనా అతిథులు వస్తే, అంటే మన అభిమానులు వస్తే, వాళ్ళు ఎక్కడి నుండో వస్తారు మన కోసం అన్నట్లుగా మనకున్నంతలో ఈ విధంగా వాళ్ళకు కూడా తృప్తిగా భోజనాలు పెట్టాలా అనే ఉద్దేశంతో ఈ విధంగా భోజనాలు అయితే వడ్డిస్తామండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్.